హాయ్ ఫ్రెండ్స్, మహాశివరాత్రి సందర్భంగా ఆధ్యాత్మిక అందాలు, పట్టిసీమ సోయగాలు, భద్రకాళి శ్రీ విశ్వేశ్వర స్వామి దేవస్థానానికి బయలుదేరామన్నమాట. అప్పుడే సూర్యోదయం జరుగుతుంది. పచ్చగా గోదావరి అందాలు చూస్తూ అప్పుడే మేము ప్రయాణం స్టార్ట్ చేసామన్నమాట. మా తాడేపల్లిగూడెం నుంచి అప్పుడే మా ప్రయాణం మొదలైంది. ఇక్కడే మేము గుడికి దర్శించుకుని అప్పుడే మేము బయలుదేరామన్నమాట. ఆ విశ్వేశ్వరుని చూడడానికి చాలా ప్రయాణం చాలా అప్పుడే మొదలవడం వల్ల చాలా హాయిగా ఉంది. ఇక్కడ మార్గ మధ్యంలో మజ్జిగ పంపిణీ చేస్తున్నారు. చాలా దుక్కులు అన్నమాట. ప్రతి వాళ్ళు మంచినీళ్ళు మజ్జిగ పంపిణీ చేస్తున్నారు. పల్లెటూర్లు కావడం వల్ల చాలామంది టీమ్స్ కింద ఎవరికి ఏ లోటు లేకుండా ఆ రోజు చాలామంది ఉపవాసాలతో ఉండడం వల్ల ఇలాగా చాలామంది మజ్జిగని, పెరుగన్నమని చాలా దుక్కుల్ని గుడుల దగ్గర అయ్యి భోజనాలు పంపిణీ చేస్తున్నారు. చాలా అప్పుడే ఎండ కూడా కొంచెం తీవ్రంగా ఉంది. కొన్ని దుక్కుల్ని టెంపుల్స్లో అయ్యి వచ్చి భక్తులకు అప్పుడే అన్నప్రసాదాలు మొదలైనవి. ఇక్కడ పులిహోర చాలామందికి పులిహోర పంపిణీ చేస్తున్నారు. చాలామంది ఇలాగ ఆడవాళ్ళు, మగవాళ్ళు, పిల్లలు అందరూ ఎవరికి ఏ లోటు లేకుండా అలాగా ప్రసాదాలు ఇస్తున్నారు. ఇంకో ఇక్కడ శివపార్వతులు పూజించి ఇక్కడ పులిహోర మొదలు పెట్టారనమాట పంపిణీ చేయడం. నేను కూడా కొంచెం వాళ్ళకి సేవ చేయడానికి అలా నేను కూడా కొద్ది మందికి ఇచ్చి మేము మళ్ళీ బయలుదేరామన్నమాట. అప్పటికే మాకు చాలా లేట్ అయిపోయింది. మేము ఇదివరకే ఒకసారి వెళ్ళాము. ఆ ముందు సంవత్సరం వెళ్ళడం అప్పుడు మాకు చాలా జనం ఖాళీ లేదు. అప్పుడు బోట్ అవి వేయడం వల్ల చాలా ఇబ్బంది అయ్యింది అటు సైడ్కి వెళ్ళడానికి. ఈసారైనా మాకు దేవుడి దర్శనం జరగాలని కోరుకుంటూ మేము మళ్ళీ ఈ సంవత్సరం మేము బయలుదేరి వెళ్ళాము. అంటే ఒకసారి వెళ్ళినప్పుడు దర్శనం జరగలేదు, ఈసారైనా దర్శనం జరగాలని మళ్ళీ బయలుదేరాము. కానీ ఈసారి కూడా చాలా వెహికల్స్ చూస్తుంటే చాలా రష్గానే అనిపిస్తుంది. అప్పుడు బోటు వేయడం వల్ల చాలా ఇబ్బందిగా అటు వెళ్ళడానికి ఇబ్బందిగా అయ్యి మేము వచ్చాము. ఈ బట్ట అయినా ఆ విశ్వేశ్వరుడు దర్శనం జరగాలని కోరుకుంటూ మేము మళ్ళీ ప్రయాణం స్టార్ట్ చేసామన్నమాట. అప్పుడే మేము దిగి వెహికల్ పెట్టుకోవడానికి కూడా ప్లేస్ లేదు. అయినా ఒక దుక్కున అలా వెహికల్ పెట్టి మేము ప్రయాణం స్టార్ట్ చేసాం. అప్పుడైతే బోటు వేశారు. ఈ బట్టు బోటు లేకుండా మధ్యలోనే ఒక మార్గం మధ్యలోనే ఇలా ఒక గట్టులా కట్టి అటువైపు పంపిస్తున్నారు. ఈ బట్టు చాలా బాగుందన్నమాట. అటు సైడ్కి వెళ్ళడానికి దేవుణ్ణి దర్శించుకోవడానికి కొంచెం తేలిగ్గా అనిపించింది.
చూసారా, పోలీస్ శాఖ వారన్ని అక్కడ సేవ చేసే వాళ్ళందరూ కూడా ఏ లోటు లేకుండా ప్రతి వాళ్ళకి అంబులెన్స్ ఏర్పాట్లు మొత్తం ఎవరికి ఏ ఇబ్బంది లేకుండా వాటర్ అంతా అక్కడ పెట్టి చాలా బాగా చూసారనమాట గవర్నమెంట్ అంతాను. కానీ ఆ ఇసుకలో అవి నడవడం కొంచెం అలవాటు లేక కష్టంగానే అనిపించింది. కానీ ఆ దేవుడిని తలుచుకుంటూ ఆ రోజు మా ప్రయాణం అలా సాగించామన్నమాట. చాలామంది అక్కడ మన పెద్దలకు పిండ ప్రదానాలు కూడా చేస్తున్నారు. పిల్లలతో ఇలాగా శివరాత్రి కాకుండా ఉత్తి రోజుల్లో వెళ్ళి దర్శించుకోవడం ఎందుకో నాకు ఆ రోజు అలా అనిపించింది. పిల్లలకి ఇబ్బందిగాను మనకి కూడా ఇబ్బందిగా అనిపిస్తుంది ఆ రోజుని. ఉత్తి రోజుల్లో అంత రష్ ఉండడం వల్ల ఉండదు. అలాంటప్పుడు మనం ఉత్తి రోజుల్లోనే వెళ్ళడమే కొంచెం బెస్ట్ అనిపించింది నాకైతేనే. అంగా విశ్వేశ్వరుని తలుచుకుంటూ ఆ రోజు అలాగా మాకు ఆ లైన్లో అలా సాగామన్నమాట. ఎలా అయితేనే ఆ రోజు మాకు బాగా దర్శనం మట్టికి చాలా బాగా జరిగింది. దేవుడు దర్శనం బాగా జరిగింది, కష్టమైనా కూడాను. అక్కడ చూసారా, పాపం చిన్న పిల్లాడికి అలాగా ఎండలో కూర్చుంటే వాళ్ళకి ఎలాగా పాపం అనిపించింది నాకైతేనే. చూసారా, మేము సెల్ఫీ దిగుతున్నాము. చూసారా గోదావరి అందాలు. చాలామంది నాకు ఇదివరకుతో పోల్చుకుంటే ఇప్పుడు కొంచెం జనం తక్కువగా అనిపించారన్నమాట. చూసారా, పోలీస్ శాఖ అంతా అప్రమత్తంగా ఉన్నారన్నమాట. చూసారా, చాలా చూడడానికి మట్టికి చాలా చాలా అద్భుతంగా ఉంది. మాకు ఈ విశ్వేశ్వర దర్శనం జరగడం చాలా ఆనందంగా ఉంది. శివుడు వీరభద్రుడిగా ప్రళయతాండవం ఆడిన దైవకూట పర్వతం ఈ పట్టిసీమ మహాశివరాత్రి సందర్భంగా మేము ఇలా ఈశ్వరుని దర్శించుకోవడం చాలా ఆనందంగా ఉంది. Thank you అండి. బాయ్.